Welcome to TVT news. ఏపీలో పలు నామినేటెడ్ పోస్టులను భర్తీ చేస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇవాళ మొత్తం 20 కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించింది. అలాగే ఒక కార్పొరేషన్ కు వైస్ చైర్మన్, వివిధ కార్పొరేషన్లకు సభ్యులను కూటమి ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో జనసేన నుంచి ముగ్గురు, బీజేపీ నుంచి ఒకరికి అవకాశం దక్కింది. ఇక ఆర్టీసీ చైర్మన్ గా కొనగళ్ల నారాయణ, వక్ఫ్ బోర్డు చైర్మన్ గా అబ్దుల్ అజీజ్, శాప్ చైర్మన్ గా రవినాయుడిని, 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ గా లంకా దినకర్ ను ప్రభుత్వం నియమించింది. 99 మందితో మొదటి నామినేటెడ్ పదవుల జాబితాను ప్రకటించిన కూటమి ప్రభుత్వం బీసీ, ఎస్సీ, మైనార్టీ, ఎస్టీలకు పెద్దపీట వేసింది. 11 మంది క్లస్టర్ ఇన్ఛార్జ్లకు పదవులు ఇచ్చింది. ఇందులో ఒక క్లస్టర్ ఇన్ఛార్జ్ కు ఏకంగా చైర్మన్ పదవి దక్కడం గమనార్హం. అలాగే మరో 6 యూనియన్ ఇన్ఛార్జీలు కూడా పదవులు దక్కాయి. ఇక తాజాగా ప్రకటించిన 99 పదవుల్లో యువతకు ప్రాధాన్యత దక్కింది. పార్టీ కోసం క్షేత్రస్థాయిలో కష్టపడిన సామాన్య కార్యకర్తలకు సీఎం చంద్రబాబు పదవులు కట్టబెట్టారు. 20 కార్పొరేషన్ల చైర్మన్లు వీరే: APSRTC chairman Konagalla Narayana, Waqf board Abdul Aziz, SAAP Ravi Naidu, housing board Battula Tatayya Babu, 20 సూత్రాల అమలు committee Lanka Dinakar, AP TRICOR Boragam Srinivasulu, AP maritime board Damacharla Satya, SEEDAP Deepak Reddy, విత్తనాభివృద్ధి సంస్థ Manne Subbareddy, AP IIC Manthena Ramaraju, Markfed Karrothu Bangaraju, AP tourism development corporation Nukasani Balaji, Padmashali welfare and development corporation Nandam Abaddayya, AP urban finance and infrastructure development corporation Peela Govinda Satyanarayana, leather industries development corporation Pilli Manikyalarao, AP state consumer production council Peethala Sujatha, AP state civil supply corporation Thota Mohan Sitaram Sudheer, AP MSMEDC Tammireddy Sivasankar, AP TIDCO Vemulapati Ajay Kumar, APTPC Vajja Baburao, APSRTC vice chairman PS Muniratnam.